Krishna జిల్లా Narasapuram M P D O Venkataramana missing case మిస్టరీగా మారింది. ఆయన ఆచూకీ కోసం ముమ్మర గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. వెంకటరమణ జాడ కోసం ప్రయత్నాలు ముమ్మరం చేశారు. పెనమలూరు పోలీసుల సమక్షంలో ఎన్డీఆర్ఎఫ్ బృందం కేసరపల్లి ఏలూరు కాలువలో గాలింపు కొనసాగిస్తున్నారు పోలీసులు. ఇటు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు పడవల సాయంతో గాలింపు కొనసాగిస్తున్నారు. నిన్న వెంకటరమణ మొబైల్ సిగ్నల్ ను ట్రాక్ చేశారు. అయితే చివరగా విజయవాడ మధురానగర్లోని ఏలూరు కాలువ దగ్గర వెంకటరమణ సిగ్నల్ కట్ అయినట్టు పోలీసులు గుర్తించారు. మరోవైపు తాను బలవన్మరణం చేసుకుంటున్నట్లు కుటుంబ సభ్యులకు నిన్న వెంకటరమణ వాట్సాప్లో నోట్ రాశారు. మాజీవి ప్రసాదరాజు తనను ఇబ్బంది పెడుతున్నారని, బోటింగ్ కాంట్రాక్టర్ యాభై ఐదు లక్షల బకాయిలు చెల్లించమంటే బెదిరిస్తున్నారని, అందుకే తాను బలవన్మరణం చేసుకుంటున్నట్టు ఆ నోట్లో ఆయన పేర్కొన్నారు. దీంతో వెంకటరమణ కోసం రాత్రి నుంచి ఏలూరు పోలీసులు ఏలూరు కాలువలో గాలింపు కొనసాగిస్తున్నారు. తన తండ్రి మిస్సింగ్ వ్యవహారంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించాలని నర్సాపురం ఎంపీడీఓ తనయుడు కృష్ణ కోరుతున్నారు. అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు తన తండ్రి వెంకటరమణ లేఖ రాశారని కృష్ణ చెప్పారు. నర్సాపురం ఎంపీడీఓగా వెంకటరమణ ఉద్యోగంలో చేరి నాలుగు నెలలవుతోంది. నర్సాపురంలోనే ఉంటూ ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్నారాయన. ఆయన కుటుంబం మాత్రం కృష్ణా జిల్లా పెనుమూరులో ఉంటోంది. ఇక ఆయన ఈ నెల మూడో తేదీన పదిహేను రోజుల మెడికల్ లీవ్పై ఇంటికి వెళ్లిపోయారు. మూడు రోజుల క్రితం ఉదయం ఇంటి నుంచి బయటకు వెళ్లిన వెంకటరమణ తిరిగి ఇంటికి రాకపోవడంతో ఆయన భార్య పోలీసులకు ఫిర్యాదు చేశారు. నర్సాపురం సఖినేటిపల్లి ప్రాంతాలను కలుపుతూ గోదావరి మధ్యలో పంటు సహాయంతో ప్రజలను రవాణా చేస్తూ ఉంటారు. ఇందుకోసం ప్రభుత్వం ప్రతి సంవత్సరం వేలంపాట జరుగుతుంది. ఈ వేలంపాటలో అత్యధికంగా డబ్బులు చెల్లించి పాడుకున్న వారికి ఈ బోటింగ్ కాంట్రాక్టు దక్కుతుంది. గత ఆర్థిక సంవత్సరానికి గాను రెడ్డప్ప డబ్బేజీ అనే వ్యక్తి మూడు కోట్ల యాభై ఐదు లక్షలకు వేలంపాట పాడుకున్నారు. అయితే ప్రభుత్వ నిబంధనల ప్రకారం వేలంపాట పాడిన వ్యక్తి డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. అయితే అతను ప్రభుత్వానికి చెల్లించాల్సిన సుమారు యాభై ఐదు లక్షల రూపాయలు చెల్లించలేదు. ఈ డబ్బు విషయంపై అడిగితే ఆయన మాజీ ఎమ్మెల్యేతో ఎంపీడీఓకు ఫోన్ చేయించి భయాందోళనకు గురిచేస్తున్నట్టుగా ఆరోపణలు వస్తున్నాయి.